కాకినాడ నగర విస్తరణ, వ్యాపారాల అభివృద్ధి శరవేగంగా అభివృద్ధి జరుగుతున్నాయని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
కాకినాడ నగరంలో వ్యాపారులు అభివృద్ధి చెందుతున్నామని, దాని అనుగుణంగా వ్యాపారస్తులకు మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. గురువారం కాకినాడ మైక్లారెన్ హై స్కూల్లో మ్యాంగో మార్కెట్ను ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, మ్యాంగో మార్కెట్ సభ్యులు అయినాల వెంకటరమణ, కె మురళీకృష్ణ, చింతలపూడి రవి తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల సౌకర్యార్థం ప్రతి ఏడాది మ్యాంగో మార్కెట్ మెక్లారెన్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. వివిధ రకాల మామిడికాయలు మార్కెట్లో అందుబాటులో ఉంటాయని తెలిపారు. వెంకటరమణ మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం, ఈరోజు మన కాకినాడ నగరంలో మ్యాంగో మార్కెట్ ప్రారంభించారు. ఇప్పుడు కూడా మీ అందరూ తెలుసు, పెద్ద మార్కెట్లోనే మ్యాంగో మార్కెట్ ఉత్తరత్ర మార్కెట్ బిజీ అయిపోవడం వల్ల, వ్యాపారస్తులు పెరగడం వల్ల మ్యాంగో మార్కెట్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాలని మెక్లారిన్ ఎప్పటి నుంచో మనం పెట్టుకుంటాం. మార్కెట్ మెక్లారిన్స్ గ్రౌండ్లో ఈరోజు మ్యాంగో మార్కెట్ ప్రారంభించుకున్నాం. కాకినాడ విస్తీర్ణం పెరిగింది. అప్పటికిప్పుడు చూసుకుంటే జనాభా పెరిగారు, ఏరియా పెరిగింది. ఎప్పుడున్న మార్కెట్ అంతే ఉంది. ఊరు పెరిగింది తప్ప మార్కెట్ పెరగలేదు. వ్యాపారస్తులు పెరిగారు, ఐటమ్స్ పెరిగినాయి, అన్నీ పెరిగి దానికి కావాల్సినట్టు సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలం భవిష్యత్తులో పెద్ద మార్కెట్ అభివృద్ధి చేసుకునే కాదు, మ్యాంగో మార్కెటే కాదు, అన్నీ కూడా వ్యాపారస్తులకు అనుగుణంగా చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. అన్నీ కూడా వాళ్ళ అవసరాలు తెలుసుకుని వాళ్ళకు అనుగుణంగా భవిష్యత్తులో ముందుకు వెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, కాకినాడ ప్రజలందరూ కూడా మెక్లారిన్ గ్రౌండ్లో మ్యాంగో మార్కెట్ ప్రారంభించాం. అందరూ వచ్చి అన్ని రకాల పండ్లు ఉన్నాయి, తీసుకుని సంతోషంగా ఆనందంగా మీరు గడపాలని.
పెద్ద మార్కెట్ మ్యాంగో మార్కెట్ కొండబాబు గారు ఆధ్వర్యాన చాలా ఘనంగా జరిగింది. సందర్భంగా ఈ సందర్భంగా మా వ్యాపారస్తులందరూ ఎమ్మెల్యే గారు వనమాడి కొండబాబు గారు ఆధ్వర్యాన ఇది జరిగింది. వీరు మాకు సహకారం బాగా అందించారు. మాకు గ్రౌండ్ ఇవ్వడంలో చేయడం కూడా అందించారు, ఇచ్చారు మాకు. మా వ్యాపారస్తులందరూ కలిసిమెలిసి, అందరూ వ్యాపారస్తులు కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ ప్రజలందరూ వచ్చి ఇక్కడ మ్యాంగో మార్కెట్ వచ్చి పళ్ళు కావాల్సిన పట్టుకొని వెళ్ళి సంతోషంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.